మీడియా మిత్రులకు నమస్కారం. ఇంత గొప్ప మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలవడానికి సహకరించినటువంటి సిద్దిపేట నియోజకవర్గ ప్రజలకి, ఓటర్ మహాశయులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తా ఉన్నాను. నా ఈ గెలుపు లోపల సిద్దిపేట నియోజకవర్గ పరిధి లోపల వచ్చినటువంటి ఓట్లు, సిద్దిపేట ప్రజలు, ఓటర్ మహాశయులు చూపించినటువంటి అభిమానానికి జీవితకాలం రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నరేంద్రుడి నాయకత్వంలో మూడోసారి దేశంలో భారత ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగింది. త్వరలోనే మేమందరం కూడా పార్లమెంట్ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తాం. తెలంగాణ ఉద్యమకారుడిగా, తెలంగాణ బిడ్డగా ఈ గడ్డకు రావాల్సినటువంటి ప్రతి అంశం విషయంలో, ప్రతి సమస్య విషయం లోపల రఘునందన్ ఎట్లయితే వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా తెలంగాణ శాసనసభలో పేద ప్రజల గొంతును వినిపించిండో, అట్లే భవిష్యత్తులో భారత పార్లమెంట్లో కూడా మెదక్ పార్లమెంటు కీర్తి ప్రతిష్టలను పెంచుతానని, ఈ ప్రాంత సమస్యలన్నింటినీ స్పష్టమైనటువంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా పరిష్కరించేందుకు నా శాయశక్తుల కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా ఈ విజయంలో సూర్యునితో పోటీపడి నాకంటే వేగంగా పనిచేసినటువంటి మా బూత్ కమిటీ అధ్యక్షులకి, శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలకి, భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, కొద్దిసేపట్లో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల కూటమి ఆంధ్రప్రదేశ్లో నూతన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు, అభినందనలు. ఇంతింతై వటుడింతై అన్నట్టు ఎన్డీఏ ఈరోజు దేశంలో 22 రాష్ట్రాల్లో ఎన్డీఏ ముఖ్యమంత్రుల్ని ఎదిగేటువంటి రీతి లోపల ప్రజలు ఆశీర్వచనం ఇచ్చారంటే ప్రజల తీర్పును మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి, స్వాగతించాలి. కేవలం 6 రాష్ట్రాలు మాత్రమే ఉన్నాయి. 28లో 22 రాష్ట్రాలు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నాయకులు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఇది ప్రజలు భారతీయ జనతా పార్టీ పట్ల ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు చూపిస్తున్నటువంటి అభిమానానికి, కృతజ్ఞతకి మేము శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈ ప్రాంత బిడ్డగా ఈ గడ్డ అభివృద్ధికి అహర్నిశలు పనిచేస్తానని మరోసారి తెలియజేస్తూ, మొదటి కార్యక్రమం శివుడు ఆజ్ఞ లేకపోతే చీమ కూడా గరవదని శివపార్వతుల కళ్యాణంలో పార్టిసిపేట్ అయ్యే అవకాశం కల్పించినటువంటి వైశ్య సంఘం పెద్దలందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.